ఘనంగా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చేసుకున్న రామ్ భాగ్యశ్రీ అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అలాగే మరోసారి వీరిద్దరూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఇప్పటికీ ఈ మధ్య కంటిన్యూగా భాగ్యశ్రీ ఫింగర్ రింగ్ ఉండడం చూసి ఫ్యాన్స్ అంతా కన్ఫర్మ్ అయిపోయారు, వీరిద్దరూ రిలేషన్ లో ఉన్నారా, ఎంగేజ్మెంట్ కూడా జరిగింది అంటూ చాలానే వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య వీరిద్దరూ విడివిడిగా సోషల్ మీడియాలో ఫోటోల్ని షేర్ చేసినా సరే ఆ ఇద్దరు లొకేషన్ ఒకే దగ్గర ఉండడం, అది కూడా ఒకే టేబుల్లో వీళ్ళిద్దరూ ఉండడం అడ్డంగా దొరికిపోయారు. ఒకే పిజ్జా హట్ లో వీరిద్దరు కలిసి ఒకే టేబుల్ పై కూర్చొని వీరు ఫొటోస్ ని షేర్ చేసినా సరే వీరిద్దరు కలిసే ఉన్నారని అర్థమవుతుంది. ఆ టేబుల్ పై రామ్ పెట్టుకున్న స్పెట్స్ ఈజీగా కనిపిస్తుంది. దీంతో వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారంటూ కన్ఫర్మ్ చేసేసారు ఫ్యాన్స్ అంతా. అంతేకాక వీరిద్దరు ఎంగేజ్మెంట్ కూడా సీక్రెట్ గా ఈ మధ్య చికాగోలో చేసుకున్నారంటూ చాలానే వార్తలు వస్తున్నాయి. అక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ ని షేర్ చేసింది భాగ్యశ్రీ. దానికి ఫ్యాన్స్ అంతా మీకు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందంటూ చాలా కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఆంధ్ర కింగ్ సినిమా కోసం రామ్ స్వయంగా ఒక సాంగ్ కి రైటర్ గా మారిపోయారు. ఒక చూపులో నాలోనే పుట్టింది, ఏదో వింతగా గుండెల్లో చేరిందంటూ ఒక పాటను రాశారు. ఇక ఈ సాంగ్ భాగ్య కోసమే రాశారు అంటూ కన్ఫర్మ్ అయిపోయారు ఫ్యాన్స్ అంతా. అయితే వీరిద్దరు ఎంగేజ్మెంట్ కూడా ఇప్పటికే జరిగిందంటున్నారు. ఇక స్వయంగా ఈ విషయంపై వీరు క్లారిటీ ఇచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఇక ఈ వార్తలపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.